సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలోని ప్రపంచ ప్రఖ్యాతగాంచిన లేపాక్షి ఆలయాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రపై నూతన సినిమా చిత్రీకరిస్తున్నట్టు యూనిట్ గురువారం సందర్శించారు. లేపాక్షిలోని ఆలయాన్ని, అక్కడ శిల్పకళా సంపదను సందర్శించిన అనంతరం సినీ నిర్మాత దర్శకులు వెంకట నరసింహరాజు మాట్లాడుతూ, నాటి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర సినిమాలో లేని సన్నివేశాలను మరో సినిమాగా చిత్రీకరించేందుకు నాంది పలికామని, మొత్తం సినిమా చిత్రీకరణ రాయలసీమలోనే అన్ని జిల్లాల్లో ఉంటుందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సినీ పరిశ్రమకు మంచి రోజులు వచ్చాయి అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సినీ హీరో పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతో షూటింగులకు ఎలాంటి అవరోధాలు లేకుండా చేసుకునే పరిస్థితి రావడం అభినందనీయమన్నారు. ప్రఖ్యాతిగాంచిన లేపాక్షి ఆలయంలో సైతం వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రకు సంబంధించిన సన్నివేశాలు చిత్రీకరిస్తామని, అందులోనే భాగంగానే జిల్లా పర్యటనకు వచ్చామని తెలిపారు.
తమ్ముడి పేరు ఆయన పేరే పెట్టాను, పవన్ కళ్యాణ్ భయ్య. ఆయనని అంతే ఇంకేం కావాల సినిమాతో హీరో ఇంట్రొడ్యూస్ చేశాను. ఇప్పుడు నేను నా లవర్ అనే సినిమాతో ఆల్రెడీ షూటింగ్ పూర్తి అవడానికి దగ్గరకు వచ్చిందని ఇప్పుడు షెడ్యూల్ అయితే పూర్తి అవుతుంది. ఆ సినిమాని అతి త్వరలో రిలీజ్ చేద్దానికి సిద్ధంగా ఉన్నాం. మా హీరో
రెడీ.
నా మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. నా పేరు భయ్య వెంకట నరసింహారాజ్. నేను జాతీయ భయ్య వెంకట నరసింహారాజు నా పేరు భయ్య నరసింహారాజ్.
బయ్యా బయ్యా బయ్యనా బయ్యా వెంకట
నేను జాతీయ బీసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే రచయిత, నిర్మాత, డైరెక్టర్ని. నేను హైదరాబాద్ ఫిలిం నగర్ నుంచి 3 డేస్ అవుతుంది మన రాయలసీమలో అనంతపురం జిల్లాలో అడుగుపెట్టి. ఎందుకు వచ్చానంటే వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రని సినిమాని ఆనాడు నందమూరి తారక రామారావు గారు తీశారు. ఆయన తీయని ఇంకా సన్నివేశాలని ఇప్పుడు నేను కలియుగ ప్రత్యక్ష దైవం నా ఏడుకొండల వాడు మా హీరో సుమన్ గారిని వీరబ్రహ్మేంద్ర స్వామిగా, మా ఇంద్రజ గారిని
హీరో సుమన్న.
ఆ హీరో సుమన్ గారిని హీరోగా వీరబ్రహ్మేంద్ర స్వామిగా, గోవిందమమ్మగా ఇంద్రజ గారిని తీసుకొని వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అనే సినిమా విజయదశమి రోజు సినిమా స్టార్ట్ చేస్తున్నామండి హైదరాబాద్లో. వెంటనే మన రాయలసీమ అన్ని జిల్లాలలో ఈ సినిమాని షూటింగ్ చేస్తున్నాం. అదే పరంగా మళ్ళీ వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా అప్పుడే తీశారు కదా, ఆ నందమూరి తారక రామారావు గారు మళ్ళీ తీస్తున్నారు మీరని మీకు ఆలోచన వస్తుంది. దానికి ఆ ప్రశ్నకు నేను జవాబు, ఇప్పుడు ఈ భూమి మండలం మీద ఒక మనిషి అనేవాడు జీవించడం కష్టంగా ఉందండి. ఎందుకంటే ఏదో అడవి నుంచి మృగాలు వచ్చి మనల్ని చంపేస్తాయి, లేదా మృగాలు వచ్చి ఏమో చేస్తాయి అనేది కాదండి. ఆ రోజుల్లో అడవిలో ఉన్న మృగాలకి మనుషులు మనం భయపడేవాళ్ళం. ఇప్పుడు మన మనుషులాగానే ఉన్న వేసేది, ఎక్కడ కెమెరా పెడితే ఎక్కడ ఎవరు గుంజుకెళ్తారో ఎవరేం చేస్తారో అని భయం వేసింది. ఇవాళ మాకు సినిమా వాళ్ళకి మా ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. మా సినిమా హీరో అప్పుడే రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సీఎం ఎలా అయితే మాకు సంతోషం వచ్చిందో, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మాకు చాలా ఆనందం వేసింది. అలాగే నా వంతు నేను హైదరాబాద్లో ఎట్లా షూటింగ్ చేస్తున్నానో ఆంధ్రప్రదేశ్లో కూడా నా శ్రీ వెంకట లక్ష్మీ నరసింహ ప్రొడక్షన్లో నేను వరుసగా సినిమాలు తీస్తున్నాను, ఇంకా వరుసగా తీస్తాను. కాబట్టి రచయితగా, డైరెక్టర్గా, నిర్మాతగా ఆంధ్రప్రదేశ్లో కూడా నేను నా వంతు నేను 25% ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఏదో బెంగళూరు, కేరళ, చెన్నై కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా రాయలసీమ, ఆంధ్ర ప్రాంతాలలో నేను షూటింగ్ చేయడానికి రెడీగా ఉన్నాను. నా షూటింగ్లకు కూడా మా ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ నాకు సహకరించవలసిన కోరుతున్నాను. మీడియా మిత్రులు కూడా నాకు సహకరించండి. నేను మంచి సినిమాలు తీయడానికి సిద్ధంగా ఉన్నానండి. అందరికీ నమస్కారం.